అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రత్యేకించి ఒక ప్లేస్కి వెళ్తున్నామండి. అదేది కాదండి, ఇది రిషికొండ బీచ్ ఏరియా అండి. రోడ్డు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ నుంచి ఆ ప్లేస్కి వెళ్తామండి, బీచ్ రోడ్డు ఉన్న ప్లేస్కి. ఒక బంగ్లా నిర్మాణం జరిగిందండి ఆ ప్లేస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, బీచ్ అంతా కనబడుతుంది. అదంతా ఓపెన్ ప్లేస్. బంగ్లా మీద నుంచి అదేనండి కనపడుతుంది కదా, ఆ బంగ్లా అండి. జగన్ ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన అతను ప్యాలెస్ అండి, కొత్త భవనం అది. చూడండి, మీకు లోపల అంతా మొత్తం చూపిస్తాను, వీడియో చూస్తానండి. కూడా ఎంట్రన్స్ ఇది చూడండి, ప్యాలెస్ ఎంత బాగుందో ఎంట్రన్స్. ప్రత్యేకించి డిజైన్ చేయించారండి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. ఇది లోపలండి ప్యాలెస్ మీదన మూడు భాగాలుగా నిర్మించారండి దీన్ని, బంగ్లాని. అక్కడ పక్కన కనపడుతున్నాయి కదా అవి రెండు భాగాలను, అవి వెనకాల కనపడుతుంది కదా కొండ అండి. ఇవ్వండి ఓపెన్ ప్లేస్ అంతానా, మొక్కలతో అందంగా ఉంది ఓపెన్ ప్లేస్ ఇదంతానా. వైజాగ్ బీచ్ రోడ్లో ఉందండి ఇది, రిషికొండ సమీపంలో ఉంది ఈ ప్యాలెస్. దీన్ని తయారు చేయడానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఉపయోగించారండి జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి ప్యాలెస్ ఫస్ట్ భాగం, సెకండ్ భాగం చూడండి. ఇంకొన్ని కొండకి గ్రీన్ బెల్ట్ వేసారు, అది కొండ అంతా క్లీన్ చేయించి అలా తయారు చేశారు. ఇదిగోండి లోపల ఇది రూమ్స్ ఓపెన్ ప్లేస్ చూడండి, అవి లోపలికి వెళ్ళింది ఓపెన్ ప్లేస్ ఇది. ఇది మీటింగ్ హాల్ అండి. ఇది చైర్స్ అన్ని కొత్తగానండి తయారు చేసి రెడీ పెట్టి ఉంచారు హాల్ కోసం, మీటింగ్లు అయితే వేయడానికి. ఇది ప్యాలెస్ బయట మేడ మీద నుంచి ఇలాగే మొత్తం భవనం అంతా చూడండి.
తీసుకోమని చెప్పి అది
ఎలా?
అది మొత్తం
ఆ.
ఫోన్ చేసి చేశాడు.
<laughs>